నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో పట్టపగలే దొంగతనం జరిగింది. బుధవారం మధ్యాహ్నం దొంగలు ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని ఉపయోగించుకొని చోరీ చేశారు. వివరాల్లోకి వెళ్తే కుర్నాపల్లి గ్రామానికి చెందిన నరేందర్, విజయ దంపతులు తమ బంధువుల శుభకార్యానికి వెళ్లటానికి ఇంటికి తాళం వేసి బయలుదేరారు. సాయంత్రం సమయంలో స్థానికులు వారి ఇంటి తలుపులు తెరిచి ఉండటాన్ని గమనించి యజమానికి సమాచారం ఇచ్చారు. వెంటనే నరేందర్ అక్కడికి చేరుకొని పరిశీలించగా దొంగలు బంగారం, వెండి ఆభరణాలు, నగదు అపహరించినట్లు తెలిసింది. సమాచారం అందుకున్న ఎడపల్లి పోలీసులు అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలనలు జరిపారు. ఈ దొంగతనంలో సుమారు 4 తులాల బంగారం, 10 తులాల వెండి, 30,000 నగదు దొంగలించబడినట్లు బాధితులు తెలిపారు. పోలీసులు ఆధారాలు స్వీకరించి కేసు నమోదు చేశారు. గ్రామంలో మధ్యాహ్నం సమయంలోనే జరిగిన ఈ చోరీ స్థానికుల్లో ఆందోళన కలిగిస్తుంది. పట్టపగలే దొంగలు చోరీ చేయడం భద్రతా పరిస్థితులపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. పోలీసులు కూడా దొంగలను త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు.
లిక్విడ్ అయితే దాన్ని మనం ఏమి ఇది చేయలేం, కానీ అది గోల్డ్ అయితే
ఎఫర్ట్స్ పెడతాం. రెండు పిల్లలు పోయినా 30 పోయినా
అయ్యో సార్, నాకు అదైతే ఉండడం సంతోషం పోయిందంటే
లేదు, మేము చాలా సార్ కూడా సిఐ గారు కూడా వచ్చిన చాలా సీరియస్ తీసుకున్నాం. మేము అనుకున్నాం అదే టీములు కూడా 3-4 టీంలు ఏర్పాటు చేసి ఎస్ఐని కూడా పెట్టి ఇదే పని మీద ఉందాము అని అనుకున్నాము. సీసీ కెమెరా ఫుటేజ్
అందరం కలుపుకొని
నిన్న కుర్నాపల్లిలో నరేందర్ గారి ఇంట్లో దొంగతనం జరిగింది. ఆ దొంగతనం సంబంధించి దాని సీన్ ఆఫ్ క్రైమ్ విజిట్ చేయడం జరిగింది. దీంట్లో క్లూస్ టీము, అన్ని డాగ్ స్క్వాడ్ ఇవి కూడా వచ్చాయి. దీంట్లో ఇన్వెస్టిగేషన్ ముమ్మరం చేసినాము. దీంట్లో ఈ కేసుని ఖచ్చితంగా డిటెక్ట్ చేస్తాము. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా చూడవచ్చినాయి, ఫుటేజ్ కూడా ఉంది. సో నేను అదేవిధంగా నేను ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గ్రామస్తులకు అందరూ కూడా మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా ఎంట్రీ ఎగ్జిట్లలో కూడా మనం సీసీ కెమెరాలు కనుక పెట్టుకుంటే మనం దొంగతనాలు కూడా మనం పట్టుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా మేము తర్వాత ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాం, అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.
జయం, మాది కుర్నాపల్లి గ్రామము, మండల ఎడపల్లి. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. సాయంత్రం వస్తామని తీసుకెళ్ళలేము. లాకర్లు, 2 తుల బుట్టల కమ్మలు, మాటీలు ఉండే చిన్న బుట్టల కమ్మలు, కొంచెం వెండి, నగదు 30,000. లాకర్ తీసిండ్రు, కబోర్డ్ లాకరు, బీరువా లాకర్ రెండు తీసిండ్రు, తీసుకెళ్ళిండ్రు.
పొద్దున్న 9:25 ఇక్కడ నుంచి మేము బయలుదేరినాం. మాకు ఎదురుంగోళ్ళు సాయంత్రం లైట్ వేసి పోయినాం నైట్లో. ఎదురుంగోళ్ళకు అక్కడికి వెళ్ళి కనిపిస్తుంది. అయితే వాళ్ళు నైట్లో అత్తమ్మ వాళ్ళు లేరు, డోర్ ఎందుకు తేరుంది అని మా అన్నయ్య వాళ్ళు ఉంటారు మాడిబిడ్డ ఇక్కడ, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు లేరు కదా అంటే గోడ మీదకి వెళ్ళి చూస్తే డోర్ తేరుందని మాకు ఫోన్ చేసిర్రు. ఫోన్ 7 గంటలకు ఫోన్ చేయగానే మేము వచ్చేసినాం.
మీరు ఏమంటారు? అలా ఏమన్నా తెలుసా? ఆయన వాళ్ళు దొంగలు గిట్ట తెలుసా?
ఇద్దరు సస్పెక్ట్, ఇద్దరు.
మేము ఇద్దరం ఉంటాము, మా పాపలు ఉంటారు, జాబ్ చేస్తారు.
మేము ఇద్దరమే ఉంటాం.
ఎప్పటికి ఇద్దరం ఉంటాము.
కూడా సస్పెక్ట్స్ కూడా ఇద్దరు.
మా పాపలకు పెళ్ళిళ్ళు అయినాయి. మొన్నే మా పెద్ద పాప డెలివరీ అయింది. 3 నెలల అత్తారింటికి వెళ్ళింది. 7 డేస్ రోజు, 7 డేస్ అయ్యాయి.
ఓకే.